ఏర్పాటు చేయాలి చేర్యాల రెవెన్యూ డివిజన్గా. ఏర్పాటు చేయాలి చేర్యాల రెవెన్యూ డివిజన్గా. నశించాలి డివిజన్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నశించాలి డివిజన్ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. చేర్యాల రెవెన్యూ డివిజన్ పట్ల కాంగ్రెస్ నిర్లక్ష్య వైఖరి. కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య
Incoming call from Prashanth Anna SFI Heart identified by Truecaller.
వైఖరి. ఏర్పాటు చేయాలి చేర్యాల
ఎందుకు బయట తీసుకుంటే లోగో పెడదామంటే ఇంకో రాకుండా.
ఏర్పాటు చేయాలి వెంటనే చేర్యాలను రెవెన్యూ డివిజన్గా. నశించాలి అధికార కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి. అధికార కాంగ్రెస్ పార్టీ మొండి వైఖరి.
మీరు ఆపితే బయట తీసుకో.
ఏర్పాటు చేయాలి చేర్యాలని రెవెన్యూ డివిజన్గా వెంటనే. ఏర్పాటు చేయాలి చేర్యాలని రెవెన్యూ డివిజన్గా. జిందాబాద్, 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 జిందాబాద్. ఏర్పాటు చేయాలి చేర్యాలని రెవెన్యూ
ఏర్పాటు చేయాలి చేర్యాలను రెవెన్యూ డివిజన్గా. ఏర్పాటు చేయాలి చేర్యాలను రెవెన్యూ డివిజన్గా. ఏర్పాటు చేయాలి చేర్యాలను రెవెన్యూ డివిజన్గా. ఏర్పాటు చేయాలి చేర్యాలను రెవెన్యూ డివిజన్గా.
ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో చేర్యాల అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ చేర్యాల ప్రాంతం రెవెన్యూ డివిజన్ అనేటువంటి కోరిక ఈ ప్రాంత ప్రజలు, 2 లక్షల జనాభా కలిగినటువంటి ప్రాంత ప్రజల కోరిక. ఈ కోరికనే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, అన్ని మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు రెవెన్యూ డివిజన్ కావాలని కోరుతూ గత 8 సంవత్సరాలుగా అనేక రూపాలలో ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ చేర్యాల ప్రాంతం అంటే 53 గ్రామ పంచాయతీలు ఉన్నాయి, 3-4 మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ కేంద్రం ఉన్నది. ఇది జనాభా రెవెన్యూ డివిజన్కు సరిపోయేటువంటి జనాభా ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈ ప్రాంత ప్రజలు ఇవాళ అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి సందర్భంలో గత ఎన్నికలలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు రెవెన్యూ డివిజన్ ఇస్తామని చెప్పేసి జనగామలో రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం అనేటువంటి జరిగింది. అట్లనే గత ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ చేర్యాలకు జనగామ వచ్చినటువంటి సందర్భంలో ఆయనే ఎంపీ ఇక్కడ ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి రాజేశ్వర రెడ్డితో సహా చేర్యాల ప్రాంత రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటించడం అనేటువంటి జరిగింది. మరి ఇవాళ ఈ సంవత్సరం గడిచింది ప్రభుత్వం వచ్చి, మరి ప్రభుత్వం ఎందుకు ప్రకటించటం లేదు? మరి ఇంతకన్నా చేర్యాల ప్రాంతానికన్నా అత బలహీనంగా చిన్నగా ఉన్నటువంటి ఏటూరు నాగారాన్ని మరి ప్రకటించారు. మరి అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి మరి చేర్యాలను ఎందుకు ప్రకటించడం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇది కనుక ప్రకటించకపోతే, వెంటనే కాంగ్రెస్ దిగొచ్చి చేర్యాల రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష రాజకీయ పార్టీలను కలుపుకొని, అట్లానే విద్యార్థి సంఘాలను కలుపుకొని, మాలమహానాడు, ఎంఆర్పిఎస్ ప్రజా సంఘాలను కలుపుకొని, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా కలుపుకొని ఎర్రజెండా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి దిగుతాం. ఇది కళ్ళు తెరవాలి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం ఉధృతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఉధృతం అవుతుంది. ఈ ప్రజలందరూ కూడా ఒక్కతాటి మీదకి వచ్చి రోడ్లను దిగ్బంధం చేసేటువంటి పరిస్థితి కూడా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నాం. ఈ పోరాటంలో సిపిఎం పార్టీ నాయకత్వం, ప్రజలు అందరూ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి ఒక బలమైనటువంటి పోరాటంలో ముందు భాగంలో సిపిఎం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.